భారత్ పాకిస్తాన్ యుద్ధంతో ఉక్కిరిబిక్కిరైపోతున్న పాకిస్తాన్కు మరో చావు కబురు చల్లగా వినిపించింది. ఇటీవల పాకిస్తాన్ ఆర్మీని చావు దెబ్బ కొడుతూ వార్తల్లో నిలిచిన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ నుండి స్వాతంత్రం ప్రకటించుకున్నామని తెలిపింది. పాకిస్తాన్ సైన్యానికి అక్కడి ప్రజలు ఎవరు కూడా ఇక నుండి మద్దతు ఇవ్వకూడదని తేల్చి చెప్పింది. దీంతో పాకిస్తాన్కు మూలిగే నక్కపై తాటిపడినట్లు మరో బాంబు పడింది. బలూచిస్తాన్ ప్రస్తుతం పాకిస్తాన్లోని ఒక ప్రావిన్స్గా ఉంది మరియు దాని స్వాతంత్ర ఉద్యమం అనేక దశాబ్దాలుగా కొనసాగుతుంది. మరి ఈ బలూచిస్తాన్ చరిత్ర ఏంటో ఒకసారి తెలుసుకుందాం. బలూచిస్తాన్ ప్రస్తుతం పాకిస్తాన్లోని ఒక ప్రావిన్స్గా ఉంది. బలూచిస్తాన్ దక్షిణ ఆసియాలోని పాకిస్తాన్, ఇరాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్లో విస్తరించి ఉంది. దీని చరిత్ర సంక్లిష్టమైనది, వివిధ సామ్రాజ్యాలు, ఆక్రమణలు, స్వాతంత్ర ఉద్యమాలతో నిండి ఉంది. బలూచిస్తాన్ ప్రాంతం పురాతన కాలంలో పర్షియన్ సామ్రాజ్యం, అలెగ్జాండర్ the great ఆక్రమణలు, ఇస్లామిక్ ఖలీఫాట్ల పాలనలో భాగంగా ఉండేది. బలూచ్ ప్రజలు ఇండో ఇరానియన్ జాతి సమూహానికి చెందినవారు. పదకొండవ శతాబ్దం నుండి ఈ ప్రాంతంలో స్థిరపడ్డారు. వారు తమ సొంత భాష అంటే బలూచి మరియు సంస్కృతిని అభివృద్ధి చేసుకున్నారు. పదిహేడవ శతాబ్దంలో బలూచిస్తాన్లో కలత్ ఖానేట్ ఒక శక్తివంతమైన స్థానిక రాజ్యంగా ఏర్పడింది. ఇది బలూచ్ గిరిజన నాయకులచే పరిపాలించబడింది మరియు స్వతంత్ర రాజ్యంగా కూడా కొనసాగింది. అయితే వలసవాద బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ ప్రాంతంలో కూడా తమ ప్రభావాన్ని విస్తరించారు. కొన్నాళ్ల పాటు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ ప్రభావం కొనసాగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన తర్వాత కలత్ ఖానేట్ స్వతంత్ర రాజ్యంగా ఉండాలని కోరుకున్నది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదకొండున కలత్ ఖాన్ అహ్మద్ యార్ ఖాన్ స్వాతంత్రం ప్రకటించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ సైన్యం బలూచిస్తాన్ను ఆక్రమించి కలత్ను పాకిస్తాన్లో విలీనం చేసింది. ఈ చర్య బలూచ్ ప్రజలలో తీవ్ర అసంతృప్తిని రేకెత్తించింది, స్వాతంత్ర ఉద్యమాలకు దారితీసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి బలూచ్ జాతీయవాదులు పాకిస్తాన్ ప్రభుత్వంతో అనేక తిరుగుబాట్లు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి డెబ్బై ఏడు వరకు మరియు రెండు వేల సంవత్సరంలో కూడా ఈ ప్రాంతంలో బలంగా ఉద్యమాలు కొనసాగాయి. బలూచ్ లిబరేషన్ ఆర్మీ మరియు బలూచ్ రిపబ్లికన్ ఆర్మీ వంటి సాయుధ సంస్థలు పాకిస్తాన్ సైన్యంపై దాడులు చేస్తూ స్వాతంత్రం, స్వయం ప్రతిపత్తి కోసం పోరాడుతున్నాయి. బలూచ్ జాతీయవాదులు తమ ప్రాంతంలోని సహజ వనరుల దోపిడీ, ఆర్థిక వివక్ష మరియు మానవ హక్కుల ఉల్లంఘనలను వ్యతిరేకిస్తున్నారు. బలూచిస్తాన్లో అభివృద్ధి కొరత, పేదరికం మరియు విద్య, ఆరోగ్య సౌకర్యాల వంటి సమస్యలు చాలా ఉన్నాయి. పాకిస్తాన్ సైన్యం బలూచ్ జాతీయవాదులను అణచివేయడానికి క్రూరమైన హింసను ఉపయోగిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. ఇది అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థల దృష్టిని కూడా ఆకర్షించింది. కానీ రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తేదీ రాత్రి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వతంత్రం ప్రకటించుకున్నట్లు ప్రకటన జారీ చేసింది. చూద్దాం మరి ఇది ఎంతవరకు వెళ్తుందో.